ఈ వాణిని చూసినప్పుడు హృదయ కారణముగా దుఃఖ సంకులంబుగా
నాన్న పేరు శేఖర్కి చదువు.
విశేషించి
నాన్న పేరు ఇద్దరికి ఇద్దరికి.
ఈ అలివేని లోక వసించెడు ఒక్కొక్క మాట. ఈ అలివేని లోక వసించెడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై పికల్చెడు శిలాక్షుదగాంచిన నాదు మానసంబు ఈ మమత పొందికయు ఈ మమత పొందికయు ఎంగు తెరంగులు దంతమెల్లా ఈ ఊహించను యమమ ఊహించను చంద్రమతి నేననరాదు గాని ఈ కాంత కష్టోదంతముల మంద భాగ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నట్లున్నది. ఈ చనిపోయిన వీడు మా నాయనా లోహిత, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా. వీడమంటే నాకయ్యా పేరు తెలియక నేనే కీడునే ఊహింపలేను. నా విధి ఎంతో అప్రమత్తుండనే మెలగదు కదా. ఓ కాంత,
ఏమయ్యా,
నీవెవ్వరైనా మాకేమే కానీ నా ఆజ్ఞ లేకుండా కాటికి సేవైన కూడా వచ్చేది చెప్పు.
శవదహనము కూడా ఒక ఆజ్ఞ కావాలినా?
ఆ ఇచ్చట కాటి శత్రువులు బొత్తిగా గుర్తెరింగుకున్నావే.
కాటి చట్టములా ఎరుగును మహాత్మా, ఎరుగును మహాత్మా, నేను ఎరుగును.
ఆ ఎరుగవా? ఎరుగో ఎవ్వరు కానీ దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకమును చెల్లించిన గాని శవదహనము ఉపక్రమింపను. నీవు తెలుగుదాని వల్ల ఉన్నావు. పద పద.
అయ్యో
పదపద ఇప్పుడైన తడమాతడమైన మాకు కేరళించదవు, ఇంకేళరించదవు నీ కుమారుల కలేవర పావన
రాయలు రాను వంద
అయ్యో
అంత కనుక పోవా
ఎలా చెప్తావా? ట్రూప్కి ఇచ్చేస్తావా?
పోవా
ట్రూప్కి ఇచ్చేస్తావా?
ముదితవు కానలే ముదితవు కానలే ప్రతిజాయితరించలు స్వయంగా
ఓ దయామయ, ఎరుగకు చేసిన నా అపరాధము క్షమింపుడు. విప్రుని ఇంట యూడుకంపు చేసుకుంది కానీ గ్రాసవాసమ్మలు జరగని నిరుపేదరాలను నేనే మూలమున కాటి సుంకంపు చెల్లింపగలనయ్యా?
ఓ కాంత,
ఏమయ్యా?
నీవు పేదరాలమైన మాకేమి, భాగ్యవంతురాలమైన మాకేమి?
అవును
ఒకవేళ భాగ్యమున్నను ఒకవేళ భాగ్యమున్నను మాకు రావలసిన సుంకమ కంటే మేము కూడా అపేక్షింపము.
అవును.
పిండంబు దండలంబుయు ఒక్క పాతయు మాకిచ్చిన కానీ శవదేవులకు మొక్కింపను. నీవు కఠినాత్ముండు నిర్ణయించు సనియే కులధర్మము వీటింపుచ్చి కులధర్మము వీటింపుచ్చి ఈ రీతిని కాటి కాపరితనమచే జీవించు ఈ చండాల దాస్యునక ఆ కరుణ యొక్క నవ్వ అరపద పూజ పొందలకి అరపద పూజ పొందలకి అంచెడు గొంపి స్వాభిమానమును చదగువా వీటపుచ్చి హరిచందన కీర్తుల గీతపుచ్చి పుష్కరమును వల్లదాటికి అధికారము వచ్చిన పుస్తపుత్రి కరుణతలంపు ఎక్కడిది కంద గజేంద్ర సమాన భోగి.
కాల వైపరీత్యముచే ఉత్తమ పైవని భాష శరీరం మాత్రం ఇవ్వనున్నానని ఇదివరకే విన్నవించుకుంటుంది కదా, మీకెలా దయరాదు మహాత్మా? ఎవరైనానేమి దీనరక్షణ తప్పు కాదు కదా.
తప్ప శవును
అకటకట ఎంతటి కాని కాలము సంభవించినది. విశ్వ విశ్వంబర చక్రమునకెల్లా ఏకచక్రాధిపత్యము ఊహించి యశ్రాంత పాదాక్రాంతలై సామాంత భూకాంత కోటి మణి కృణి విరాజింపులచే ఈ రాజకుమారుడు కాటిలో.
చేరడు నేలకైనను స్వతంత్రుడు కాకుండా నడుచుకొనలేకపోయింది. కొడుకా కొడుకా, నీ ప్రారంభములకి ఎంతని విలపింతును, ఎంతని విలపింతును.
ఈ బాలుండెప్పుడు మహారాజు కుమారుడైనట్లు ఈమె ఎక్కువలను తెలియవచ్చినది. వీడు నిజముగా మా ఆ! నాయన, నీకు దీర్ఘాయుర ఆరోగ్యముల కలుగుగాక అయ్యా, నీకు దీర్ఘాయుర ఆరోగ్యముల కలుగుగాక. ఆ వీడెవడైనా నాకేమి నా హేతునైన పర్వత కదా.